ఎస్సీ వర్గీకరణ త్వరగా పూర్తి చేయాలని కోరుతూ vemulawada ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు జింక శ్రీనివాస్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలో నిరసన రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ నిరసన దీక్షలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు గుండా థామస్ మాట్లాడుతూ group one, group two, group three ఉద్యోగ నియామకాలు పత్రాలు విడుదల చేయొద్దని, ఎస్సీలోకి యాభై తొమ్మిది కులాలకు ఏబిసిడి వర్గీకరణ సమాన వాటా కల్పించాలని, అనంతరం group one, group two, group three నియామకాలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధర్నాలు చేస్తుంటే ముఖ్యమంత్రి పట్టించుకోకుండానే ప్రకటించారని అన్నారు. మాదిగ ఉప కులాలపై ముఖ్యమంత్రి చిత్తశుద్ధితో ఏంటో కనిపిస్తుందని వెంటనే యాభై తొమ్మిది కులాలకు సమాన వాటా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి దోమకొండ మహేందర్, ఉపాధ్యక్షులు పడిగల బాబు, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు గుడిసె మనోజ్ కుమార్, ఎంఎస్పీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం కల్పించాలి. యాభై తొమ్మిది
అసెంబ్లీ ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని మరి శాంతియుత నిరసనలు నిరసన దీక్షలు రిలే నిరసన దీక్షలు చేస్తున్నాం. మరి యొక్క నిరసన దీక్షల ఫలితంగా మరి ఈ యొక్క రా రేపు కాకుండా ఇవాళ రేపు మరి బిల్లులు పెట్టే అవకాశం మరి న్యూస్లో చూస్తున్నాం. మరి అదేవిధంగా మరి యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించి మరి అందరికీ యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ మరి మరి అతి త్వర త్వరితగతిన ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టి మరి అందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
యాభై తొమ్మిది కులాలకు సమానత్వం కల్పించాలని group one, group two, group three ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టద్దు, ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ తర్వాతనే ప్రవేశపెట్టాలని చెప్పి మేము రిలే దీక్ష దీక్షలు చేస్తున్న సమయంలో మరి మీ పది గత పది తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పది తారీఖు నుంచి నేటి వరకు చేస్తుంటే మేము చేస్తున్న సమయంలోనే గ్రూప్ వన్, గ్రూప్ త్రీ త్రీని ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ అయిన తర్వాత ప్రవేశపెడితే మాలా మాదిగ ఉప కులాలకు మాకు న్యాయం జరుగును. మరి ఆయన ప్రవేశపెట్టడం ద్వారా ఈ రోజు నువ్వు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ చేసినా కానీ వచ్చే ఫలాలు మాకు పొందకుండా చేయడంలో రేవంత్ రెడ్డి సర్కార్ చేయడం జరిగింది. మీకు నియమైన చిత్తశుద్ధి ఉంటే మీరు అనేక సభలలో మాదిగలు మా వర్గాలు మా కులాలు మాకు ఓట్లు వేసిరో లేదో కానీ మాదిగలు నన్ను అందుకున్నారు, మాదిగలు నన్ను లేబెట్టినరు, ఈ రోజు నేను ముఖ్యమంత్రి అయినంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు మాదిగలు అండదండు ఉన్నాయి, మా కులం వాళ్ళు ఓట్లు వేసిరో లేదో కానీ మాదిగ జాతి వల్లనే నేను లబ్ధి పొందాను, మాది జాతి వల్లనే నేను గెలిచినా అని చెప్పి అనేక సభల్లో మాట్లాడారు. మీరు నిజంగా మాదిగల రుణం తీర్చుకునేదానికి సువర్ణ అవకాశం వచ్చింది. అయినప్పటికీ నిరసన దీక్షలు మీరు చేస్తున్నప్పుడు చూడండి, మీరు గ్రూప్ వన్ గ్రూప్ త్రీ ప్రవేశపెట్టిరంటే ఇది మాదిగలకు ముమ్మాటికి మీరు ద్రోహం చేసిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి మీకు నియమైన చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా రేపు చేస్తున్న రేపు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న ఎస్సీ షెడ్యూల్ కుల వరకన్నా మరి యాభై తొమ్మిది కులాలకు సమానత్వం కల్పించండి, యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేయండి.